Chandrababu Naidu తనపై ఉన్న 57 అవినీతి కేసుల్లో జైలుకు వెళ్లకుండా ఉండేందుకే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని మాజీ మంత్రి కొడాలి నాని ఆరోపించారు. 3 రోజులు ఢిల్లీలో పడిగాపులు పడి అమిత్ షా, మోదీ అందుబాటులో లేకపోయినా వారి పిఏలతో పొత్తు కుదుర్చుకున్న ఘనుడని ఎద్దేవా చేశారు. చంద్రబాబు అధికారం కోసం ఎన్ని మోసాలైనా చేస్తాడు, ఎంతమంది బూట్లైనా నాకుతాడని ఆరోపించారు. బీజేపీని మతతత్వ పార్టీగా నిందించి ఇప్పుడు ఆ పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నారని అన్నారు.
బాబు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ బాబుల కోసం రోజులు రోజులు పడిగాపులు పెట్టి కాళ్ళ దగ్గర కూర్చొని అలయన్సులు పెట్టుకుని మతతత్వ పార్టీ నరేంద్ర మోడీ గారు ముస్లింస్ ఓట్ల కోసం పోసాడు. అతను ముఖ్యమంత్రిగా ఉండటానికి వీల్లేదు, ప్రధానమంత్రిగా ఉండటానికి వీల్లేదని చెప్పి ఇతనే నల్ల బట్టలు వేసి తిరిగాడు. ఆ పార్టీలో వచ్చి బయటకు వచ్చి మణిపూర్లో క్రైస్తవుల మీద ఊచకోతలు జరిగింది. బీజేపీ హయాంలో ఒక మతతత్వ పార్టీ కాబట్టి ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాడు సిగ్గు లేకుండా చెప్పి. ఈరోజు మళ్ళీ మోడీ గారి అధికారం కోసం ఈయన జైలుకి పోకుండా ఈయన శుభ్రంగా ఇంట్లో ఆయన ఆయన భార్య పిల్లలతో గడపడం కోసం అధికారం కోసం మరి ఆ మతత్వ పార్టీ అని చెప్పినటువంటి బీజేపీ సంకనాయకి ఈరోజు అలయన్స్ పెట్టుకుని మన ముందుకు వస్తున్నాడు. తప్పకుండా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రకులాలు ఉన్నటువంటి పేదలు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం. మన కులాలు కానీ మతాలు కానీ వేరైనప్పటికీ మనం అన్నీ కూడా అందరం ఒక గ్రామంలో అన్ని కులాలు అన్ని మతాలు స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి చంద్రబాబు లాంటి తెలుగుదేశం పార్టీని కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి జనసేన కానీ, మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి భారతీయ జనతా పార్టీ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి why not 175 170 సీట్లు గెలిపించాలని చెప్పి మీకోసం 125 సార్లు 2,50,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి మీ అకౌంట్కి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల్లో 53,000 కోట్ల రూపాయలు ఇచ్చాడు పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 2,50,000 కోట్లు ఇచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు ఆయన మీడియా కానీ ఏం చెబుతారు? అప్పులు చేసి పేద ప్రజలకి పంచి పెడుతున్నాడు. శ్రీలంక ఒకటి, ఇది కాశ్మీర్ ఒకటి, రాష్ట్రం నష్టపోతుంది, ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి.